హలో అండి, నేనైతే ఇవాళ చిన్న కుకింగ్ మినీ బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. నేను మార్నింగ్ మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా ఎగ్ దోశ అయితే వేస్తున్నాను అనమాట. చాలామందికి దోశ వేస్తుంటే అతుక్కపోతుంది కదా గంటకి, అది ఎందుకో తెలుసా? పెనం వేడివేడిగా ఉన్నప్పుడు వేయకూడదు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే దోశ అనేది వేసుకోవాలన్నమాట. నేనైతే మా పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఎగ్ దోశ వేస్తున్నాను. ఎగ్ దోశలోకి ఎర్రకారం కూడా అప్లై చేస్తానన్నమాట. ఎర్రకారం ఎట్లా చేస్తానంటే ఆనియన్స్, కొబ్బరి, ఎల్లిపాయ, ఉప్పు, ఎండుమిర్చి అండి. చాలామంది కొబ్బరి వేయరు కదా, నేనైతే కొబ్బరి వేస్తాను. కొబ్బరి వేస్తే చాలా టేస్ట్గా వస్తుంది. పచ్చి కొబ్బరి కాదండో, ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఎగ్ దోశ. కొంచెం ఆయిల్ అప్లై చేసేసి దోశ మీద దోరగా కాల్చేసుకొని తిప్పేసుకోవడమే. చూడండి, యమ్మీ యమ్మీ ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయింది.